మనం కేరళ వరకు వచ్చాక కొబ్బరి నీళ్ళు తాకపోతే ఎలాగా? 50 రూపీస్ అంట. శత్రువులు ఎవరు రాకుండా ఈ వాటరే కవచం వీళ్ళకి. ఇది అసలు ఎవరు క్రియేట్ చేశారో కానీ నిజంగా వాళ్ళకి హ్యాట్స్ ఆఫ్. అంటే వర్షం కూడా పడట్లేదు కదరా, వర్షం ఎండ కూడా పెద్దగా ఏం లేదు, గొడుగులు తెచ్చుకున్నారు. కాలేజెస్లో ఉండాల్సిన బ్యాగులు మొత్తం నా కాళ్ళ దగ్గర తగులుతున్నాయి ఇక్కడ. హలో సంచారీస్, ఎలా ఉన్నారు? నేను మీ single Sanchari. Welcome to our YouTube channel. ఇప్పుడు నేనున్నాను పాలక్కడ్లో. ఎలాగో కొంచెం ఆఫ్టర్నూన్ అయింది కాబట్టి కొంచెం బిర్యానీ తినేసి స్టార్ట్ అవుదాం. ఎందుకంటే ఇక్కడ ఫుడ్ ప్రాబ్లం వల్ల నేను చాలా వరకు తినలేకపోయాను. కానీ ఇప్పుడైతే కొంచెం బిర్యానీ ట్రై చేస్తున్నా, ఎలా ఉంటుందో ఏందో చూడాలి. I hope బాగుండాలనే కోరుకుంటున్నా, లేకపోతే నాకు శక్తి ఉండదు. బిర్యానీ అయితే పర్లేదు, బాగానే ఉంది. ఇప్పుడైతే మనం పాలక్కడ్ ఫోర్ట్కి వెళ్ళిపోతున్నాం. బస్ స్టాండ్ నుంచి 1.5 కిలోమీటర్స్ ఉంటుంది. ఆ ఫోర్ట్ గురించి మనం కొంచెమైనా తెలుసుకోవాలి. అక్కడికి వెళ్ళి మాట్లాడుకుందాం పదండి. ఇప్పుడు మనం వచ్చేసాం పాలక్కడ్ ఫోర్ట్కి. లోపలికైతే వెళ్ళిపోదాం రండి, లోపల మాట్లాడుకుందాం మిగిలిన విషయాలు. వావ్, లోపలికి రాగానే ఫోర్ట్ చూడండి ఎంత బాగుందో. ఇక్కడ చుట్టూ వాటర్తో చూడండి. ఇది యాక్చువల్గా వాళ్ళకి ప్రొటెక్షన్ అంతకుముందు. చాలా బాగుంది కదా. అలాగే ఇక్కడ మీరు చూడండి, తాబేలు ఉన్నాయి లోపల. ఈ Palakkad fort 1766 ముందు నుంచే ఉంది. కాకపోతే ఏంటంటే
నేను ఇక్కడ కొంతమందిని దీని చరిత్ర అడిగినప్పుడు వాళ్ళు చెప్పింది ఏంటంటే, హైదర్ అలీ అంటే టిప్పు సుల్తాన్ వాళ్ళ నాన్న మైసూర్కి రాజుగా ఉన్నప్పుడు ఇక్కడికి వచ్చేసి ఈ ఫోర్టుని నిర్మించారంట. కానీ అది నిజం కాదు. ఎందుకంటే మనం ఇక్కడికి వచ్చే ముందు కొంచెం రీసెర్చ్ చేసే వస్తాం కదా. ఎందుకంటే రేపు బ్లాగ్ చేస్తున్నాం అంటే నేనైతే రీసెర్చ్ చేస్తాను. ఈ ప్రాంతాన్ని పాలక్కడ్ కంటే ముందు కూడా పాల్గట్ అనేవాళ్ళు. ఈ పాల్గట్ రాజ్యానికి రాజులు వచ్చేసి కాంబీ అచిన్ అని ఒక రాజు ఉండేవాడు అనమాట. ఆయన ఈ కోటను నిర్మించారు.
మనకి గూగుల్ కూడా హైదర్ అలీ రీబిల్డ్ చేశారనే చెప్తుంది, కానీ దీన్ని అసలు ఎవరు క్రియేట్ చేశారు? ఈ పాలక్కడ్ ఫోర్ట్నే టిప్పుస్ ఫోర్ట్ అని కూడా అంటారు, ఎందుకంటే హైదర్ అలీ కొడుకే కాబట్టి. పాల్గట్ అనే రాజ్యానికి రాజులు వచ్చేసి అచిన్ అనమాట. జమోరిన్ అనే ముస్లిం రాజు నుంచి బెదిరింపులు స్టార్ట్ అయినాయి. ఏంటి నీ రాజ్యం నాకు ఇచ్చేసేయి అని చెప్పేసి. కానీ ఈ అచిన్ తర్వాత చేసిన తెలివి తక్కువ పని ఏంటంటే, ఈ రాజ్యం కోల్పోకుండా ఉండడం కోసం హైదర్ అలీని సాయం అడిగాడు. హైదర్ అలీని సాయం అడిగితే ఆయన ఎప్పటి నుంచో కాసుకు కూర్చో అన్నాడు, ఇటువంటి కోట ఇటువంటి రాజ్యం మనకి ఎప్పుడు దక్కుతుందా అని చెప్పేసి. ఆయన వచ్చేసి ఈ అచ్చన్ని ఇండిపెండెంట్గా చేసేసి ఇక్కడ రాజ్యం మొత్తం సొంతం చేసుకున్నాడు. ఇప్పుడైతే లోపలికి వెళ్ళిపోదాం. చుట్టూ అసలు పెద్ద పెద్ద గోడలు. యాక్చువల్గా దీన్ని రీబిల్డ్ చేశాడంటే హైదర్ అలీ, అంతేగాని మొత్తం కట్టడం అనేది మాత్రం అచెన్సే చేశారు. ఇక్కడ నుంచి యుద్ధాలు అవి చేసేవాళ్ళు అనమాట వాళ్ళు. ఆహా వా, అసలు ఈ పెద్ద పెద్ద తలుపులు చూడండి, ఈ రాజద్వారం చూడండి, అసలు ఎంత బాగా కట్టారో కదా. విగ్రహం ఉండేది మధ్యలో తీసేసినట్టున్నారు. ఖచ్చితంగా అక్కడైతే విగ్రహం ఉంటుంది ఈ ఆర్కిటెక్చర్కి. లోపలికైతే వెళ్ళిపోదాం. కానీ ఈ ద్వారాలండి, బా చూడండి, రాజద్వారాలంటే ఇలా ఉండేటియేమో.
అంటే ఇలాగే నాలుగు మూలలా ఉంటుంది, శత్రువులు ఎవరైనా వస్తున్నారా అని చూడడానికి. ఆ సైడ్ కూడా ఉంది చూడండి. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఆంజనేయ స్వామి దేవాలయం. ఆంజనేయ స్వామి వేరే మతస్థులనైనా సరే కాపాడతాడు శరణంటూ వస్తే అని చెప్పి వాళ్ళు తెలుసుకున్నారు కనుక ఇక్కడ మాత్రం ఈ దేవాలయాన్ని కూలగొట్టలేదు.
ఎందుకంటే మతం మనుషులు క్రియేట్ చేసింది, ధర్మం దానంతట అదే పుట్టింది కాబట్టి.
ఈ గోడలో కూడా ఒక విగ్రహం ఉంది. యాక్చువల్గా ఇది హైదరాలే కట్టించుంటే ఇక్కడ దేవతామూర్తులు ఎందుకుంటారు అంటే మనకు గూగుల్ చెప్తుంది కదా, చరిత్రను ఎందుకు దాచిపెట్టడం ఇలాగా. ఫిషెస్, అలాగే ఇక్కడ లేడీస్ ఎంబ్రాయిడింగ్ మీద వాడతారు కదా, ప్రతిదీ కూడా మన చరిత్ర నుంచి వచ్చిందే. ఇక్కడ చూసుకోవచ్చు. నేను ఆల్రెడీ లేపాక్షిలో కానీ వేరే దగ్గర వేరే దగ్గర చూసినప్పుడల్లా చెప్పాను మీకు. ఆర్కియలాజికల్ డిపార్ట్మెంట్ ఇక్కడ బోర్డు కూడా పెట్టిందనమాట. ఇది ఉండేసి ఆర్కియలాజికల్ డిపార్ట్మెంట్ కిందకు వస్తుంది. స్కల్ప్చర్స్ కానీ కార్వింగ్స్ కానీ లేకపోతే ఇమేజెస్ కానీ ఏదైనా డెస్ట్రాయ్ చేయాలని చూస్తే 2 years jail, అలాగే ₹1,00,000 ఫైను. విండోస్ లాగా ఉంటుంది, ఇక్కడ నుంచి చూడడానికి ఉపయోగపడేది. ఎంతో ప్లాన్తో కట్టారు అసలు. సో ఇదన్నమాట ఇక్కడి నుంచి చూడడానికి. వాహ్, ఈ ఫోర్ట్ మాత్రం నిజంగా చాలా అద్భుతంగా కట్టారండి. ఇక్కడ చూడండి పెద్ద పెద్ద మండపాలు. కాకపోతే అక్కడ ఏంటంటే టికెట్ మనకి చెక్ చేస్తారు. ఇక్కడ మండపాలు ఉన్నాయి కదా, ఇక్కడ నుంచి లోపలికి రావాలంటే.
కానీ ఇక్కడి నుంచి లోపలికి వచ్చిన తర్వాత మొత్తం కాలేజ్ స్టూడెంట్స్, ప్రతి కాలేజ్ కపుల్స్ గొడుగులు తెచ్చుకున్నారు. ఎందుకో నాకు అర్థం కాలేదు.
ఎక్కడ చూడు ఇదే కంపురా నాయన. అంటే వర్షం కూడా పడట్లేదు కదరా, వర్షం ఎండ కూడా పెద్దగా ఏం లేదు, గొడుగులు తెచ్చుకున్నారు. ఎక్కడ చూసినా అదేనండి. కాలేజెస్లో ఉండాల్సిన బ్యాగులు మొత్తం నా కాళ్ళ దగ్గర తగులుతున్నాయి. ఇక్కడ ఎక్కడ పడితే అక్కడ పడేస్తున్నారు కాలేజ్ బ్యాగ్స్ని. మరీ దారుణం అండి, లేడీస్ లేడీస్ కిస్ చేసుకుంటున్నారు ఇక్కడ. అరే నీ ఏం మాట్లాడాలి ఏంటి.
కొంచెం ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ రెస్పాన్సిబిలిటీ తీసుకొని కొన్ని డర్టీ థింగ్స్ ఇక్కడ జరగకుండా చూసుకుంటే మంచిదని నా అభిప్రాయం.
సో ఇప్పుడైతే మనం ఇక్కడ నుంచి వెళ్ళిపోదాం. నాకు తెలిసి ఇక్కడ ఉండడం కూడా కొంచెం నాకే ఏదోలా ఉంది. ఇక్కడ నుంచి అయితే వెళ్ళిపోతున్నా. అంటే మనం మొత్తం రీసెర్చ్ చేస్తే కానీ తెలీదు. సంచారీస్, ఇప్పుడైతే ఈ Palakkad fortని విజిట్ చేసేసాం. ఇక్కడి నుంచి వేరే ప్లేస్కి వెళ్ళిపోతున్నాం. ఈ వీడియో మీకు నచ్చింది కదా? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ వేరే వీడియోతో రేపు కలుద్దాం.